హాయ్ ఫ్రెండ్స్, Neeli's Worldకి స్వాగతం. ఈరోజు నేను మీకు కాలర్ నెక్ని నార్మల్ రౌండ్ నెక్గా ఎలా చేసుకోవాలి అన్నది చూపించాలనుకుంటున్నాను. యాక్చువల్లీ దీని మీద నేను ఒక షార్ట్ కూడా చేశాను, 1 ఇయర్ బ్యాక్ అనుకుంటాను. సో దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. యాక్చువల్గా చాలామంది అది షార్ట్ అవ్వడం వల్ల అంతా మేము సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాము అన్నట్టుగా కొంతమంది కామెంట్స్ చేశారు. సో వాళ్ళ కోసం అన్నట్టు ఇది కొద్దిగా లెందీగా ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ మీకు చూపించాలి అన్న ఉద్దేశంతో చేస్తున్నాను. ముందుగా మనకి ఈ కాలర్ ఉంది కదా, ఈ కాలర్ని మనం రిమూవ్ చేసేవలసి ఉంటుంది. సో దీన్ని ముందు కట్ చేసి తీసేద్దాము. సో ఈ కాలర్ కట్ చేసినప్పుడు చాలా దగ్గరగా జస్ట్ కాలర్కి అంటుకుని ఉన్నట్టుగా మనం కట్ చేయాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా స్లోగా మొత్తం కాలర్ ఒక్కటే మనం తీసేయాలి. చూస్తున్నారు కదా, నేను కాలర్ ఒక్కటి తీసేసాను. ఇప్పుడు దీన్ని మనం ఎలా మార్క్ చేయాలి అన్నది చూద్దాము. ఇది మనకి కట్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది షోల్డర్ అటాచ్మెంట్. అక్కడి నుంచి కిందకి 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేయాలి. షోల్డర్ని ఎక్కువ అసలు కట్ చేయొద్దు, షోల్డర్ ఇలాగే యాస్ట్రీస్గా ఉండాలి. జస్ట్ మార్కింగ్ ఒకటి ఇక్కడికి మనం పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ ఇక్కడి నుంచి ఈ పైన మంది ఓపెనింగ్ ఏదైతే ఉందో అక్కడికి స్కేల్ని ఇలాగా పెడతారు, క్రాస్లోని పెట్టి ఇక్కడికి ఒక మార్క్ చేస్తారు. ఇది ఎక్కువగా కట్ అవ్వకూడదు మనకి, జస్ట్ మనకి క్లాత్ ఎంత తక్కువగా కట్ అవుతే అంత నీట్గా వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేశాను. అక్కడి నుంచి ఇక్కడ మన ఓపెనింగ్ దగ్గరికి ఇలాగ కలిపేశాను. సో ఇప్పుడు ఇందులో మనం ఏంటంటే రౌండ్ షేప్ తీసేయాలి. సో రౌండ్ షేప్ మనం జస్ట్ కావాలి అనుకుంటే హ్యాండ్తో చేయొచ్చు, లేకపోతే ఇలాగా ఆర్మ్ హోల్ కర్వ్ ఉంటుంది కదా, దీంతోనైనా మనం చేసేయచ్చు. జస్ట్ ఆర్మ్ హోల్ కర్వ్ని ఇలా పెట్టి ఒక రౌండ్ షేప్ మనం తీసేస్తాము, ఇలాగా గీస్తాము. సో చూస్తున్నారు కదా, మనకి ఓవరాల్గా కట్ అయ్యేది ఇంత ముక్క మాత్రమే మనకి కట్ అవుతుంది. బ్యాక్ సైడ్ అసలు కట్ చేయక్కర్లేదు. సో ఇప్పుడు దీన్ని మనం కట్ చేద్దాము. మనకి రెండు పక్కల ఈవెన్గా రావడానికి దీన్ని మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ది లోపలికి పెట్టుకోవాలి. లోపలికి పెట్టుకుని జస్ట్ పై వరకు మాత్రమే మనం సెట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసినప్పుడు లోపలిది కట్ అవ్వకుండా చూసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, రెండు ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్స్ రెండు ఈక్వల్గా వచ్చేటట్టు పెట్టాలి. అలాగే బ్యాక్ని మనం లోపల వైపుకి పెట్టుకోవాలి, బ్యాక్ కట్ చేయకూడదు. సో కట్ చేసినప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. రెండు షోల్డర్స్ ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలాగా మనం సెట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పార్ట్ని కట్ చేయాలి. సో ఇప్పుడు మనం ఏదైతే ఇది మార్క్ చేసామో జస్ట్ ఆ మార్క్ మీద మీరు రౌండ్గా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి ఫ్రంట్ సైడ్ ఇంత పార్ట్ మాత్రమే మనం కట్ చేసాము. సో మన రౌండ్ షేప్ రెడీ అయిపోయింది. బ్యాక్ అలాగే ఉంటుంది, జస్ట్ ఫ్రంట్ ఒకటి మనకి రౌండ్ వస్తుంది ఈ రకంగాను. ఇప్పుడు దీన్ని మనము స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్ అటాచ్మెంట్ కోసం బయాస్లో స్ట్రిప్స్ తీసుకోవాల్సి ఉంటుంది, ఇలా క్రాస్లోని. ఇక్కడ మనకి ఇదే కలర్ ఉండాలి అన్న రూల్ ఏం లేదు, ఎందుకంటే ఇది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి మీరు ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. సో మీకు క్లియర్గా అర్థం అవడం కోసమని నేను ఇక్కడ దీనికి రెడ్ కలర్ క్లాత్ వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు బయాస్ స్ట్రిప్ని ఈ రకంగా పెట్టుకుని దీన్ని మనం ఇలాగా 1/4 ఇంచ్ దీంట్లోని మనం స్టిచ్ చేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా జరుపుకుంటూ మీరు దీన్ని కుట్టాలి, ఎక్కువగా దీన్ని లాగద్దు.
ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకోండి. జస్ట్ దీన్ని కొద్దిగా మనకి ఇక్కడ దాకా ఉంచిన తర్వాత ఫోల్డ్ చేసుకోవాలి. ఇది ఇంకా ఎక్కువ ఉన్నది, కొంచెం కట్ చేసేద్దాం. ఇప్పుడు జస్ట్ ఇలా తిప్పి మీరు దీన్ని ఇంకొక ఫోల్డ్ ఇలా చేసి ఇక్కడికి స్టిచ్ వేసేసుకోవాలి. సో దీన్ని ఇలా కొద్ది కొద్దిగా ఫోల్డ్ చేస్తూ ఇలాగా ఈ జస్ట్ దీని మీదకి వచ్చేటట్టుగా స్టిచ్ చేసుకోవాలి. ఇది ఈ లోపల ఉన్న క్లాత్ ఎప్పుడు పైకి ఉండేటట్టుగా పెట్టుకోండి, పెట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా స్టిచ్ చేసేసాము. ఇప్పుడు దీన్ని ఇలా బ్యాక్కి ఫోల్డ్ చేసి ఇక్కడ మనం హెమ్ చేసేయాలి, నీట్గా ఉంటుంది చూడ్డానికి. సో అది హెమ్మింగ్ చేసేద్దాము.
మీకు ఒకవేళ హెమ్ వద్దు అనుకుంటే జస్ట్ ఇలా ఫోల్డ్ చేసి మన మామూలుగా మిషన్ మీద కూడా వేసేసుకోవచ్చు. కాకపోతే హెమ్మింగ్ అంటే కొద్దిగా మనకి నీట్గా ఉంటుంది. సో అందుకని నేను హెమ్ చేసి చూపిస్తున్నాను. మన నెక్ కంప్లీట్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మన నెక్ రెడీ అయిపోయింది. సో హమ్మింగ్ చేసిన తర్వాత ఈ రకంగా ఉంటుంది. ఐరన్ చేస్తే సరిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ మీ అందరికీ నచ్చుంటుంది అనుకుంటాను. నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతోటి మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్తే.